కాశీ జైలుకు వెళ్లడం వెనుక జ్యోత్స్న ఉందని తెలిసిన పారిజాతం ఆమె చెంపలు వాయిస్తుంది. స్వార్థం తలకెక్కిన పొగరులా ఉండాలి కానీ వంటికెక్కిన విషంలా ఉండకూడదని జ్యోత్స్నపై మండిపడుతుంది పారిజాతం. నువ్వు చేసిన పాపాల పుట్ట ఎక్కడ బయటపడుతుందో అని భయం వేస్తుంది. నీ తమ్ముణ్ణి అడ్డం పెట్టుకొని వైరాని బలి చేశావు, బాగానే ఉంది. కానీ నేరం నెత్తిన వేసుకొని ఆ వైరాతో పాటు కలిసి నా మన్మడు కూడా జైల్లో కూర్చున్నాడు. కోర్టులో శిక్ష పడితే వైరాతో పాటు కాశీకి కూడా శిక్ష పడుతుందని జ్యోత్స్నపై పారిజాతం ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. నేను అక్కడి వరకు రాణిస్తానా? మా తమ్ముణ్ణి కాపాడుకోలేనా అంటూ జ్యోత్స్న పారిజాతానికి సమాధానం ఇస్తుంది. కాపాడేదానివే అయితే కాశీకి నాకు ఎటువంటి సంబంధం లేదని ఎందుకు చెప్పావు అంటూ జ్యోత్స్నని పారిజాతం నిలదీస్తుంది. అలా చెప్పకపోతే పోలీసులు నన్ను అరెస్ట్ చేసేవారని జ్యోత్స్న చెప్తుంది. నిన్ను అరెస్టు చేసి ఉంటే దరిద్రం వదిలిపోయేది. కార్తీక్ తన తండ్రిపై పడ్డ నిందలు తొలగించి నిర్దోషిగా బయటకు తీసుకువచ్చాడు. నువ్వు సొంత తమ్ముణ్ణి మోసం చేశావు. వాడికి ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి జీవితమే లేకుండా చేశావు అంటూ జ్యోత్స్నపై పారిజాతం ఓ రేంజ్లో ఫైర్ అవుతూ ఉంటుంది. కాశీకేం కాదు, నా తమ్ముణ్ణి ఎలా బయటకు తీసుకురావాలో నాకు తెలుసు అంటూ జ్యోత్స్న పారిజాతానికి సర్ది చెప్పే ప్రయత్నం చేస్తుంది. నా తమ్ముడు ఇప్పుడు దెబ్బతిన్న పులి, ఎవరు ఎలాంటి వాళ్ళో వాడికి ఇప్పుడు తెలిసిందని జ్యోత్స్న చెప్తుండగా నీ గురించి అయితే బాగా తెలిసిందిలే అంటూ జ్యోత్స్నకు పారిజాతం కౌంటర్ ఇస్తుంది. ఇక శ్రీధర్ ఇంటికి రావడంతో కుటుంబం మొత్తం ఆనందంగా ఉంటుంది. నువ్వు చెప్పినట్టుగానే తన తండ్రిని జైలు నుంచి తీసుకువచ్చానని తల్లికి చెప్తాడు కార్తీక్. నువ్వు చెప్పింది చెప్పినట్టు చేశాను, నేను అడిగింది కూడా నువ్వు చేయాలని తల్లిని కోరుతాడు కార్తీక్. పిల్లల కోసం మీ నాన్న పారుని పెళ్లి చేసుకున్నాడు, నువ్వు నా కోసం నా తండ్రిని భర్తలా చూడలేవా అంటూ తల్లిని కోరుతాడు కార్తీక్. ఆ మనిషికి నువ్వు వేసింది యావజీవ శిక్ష, కానీ అది ఉరి శిక్షలా ఉందని నువ్వు ఈరోజు ఈ సమస్యకు పరిష్కారం చూపాల్సిందే అని, నా తండ్రిని నీ భర్తగా చూడాల్సిందే అని తల్లిని కోరుతాడు కార్తీక్. అంతలోనే శ్రీధర్ తన కుటుంబంతో కార్తీక్ ఇంటికి చేరుకుంటాడు. స్వప్న బాధపడుతూ ఎలా ఉన్నావు పెద్దమ్మ అని అడగడానికి కూడా ఇబ్బందిగా ఉంది పెద్దమ్మ అంటూ స్వప్న బాధపడుతుంది. నా వల్ల అందరూ ఇబ్బంది పడ్డారని, కాశీతో జరిగిన నా పెళ్లి వల్ల కుటుంబం మొత్తం బాధపడిందని, ఓ మనిషి ఎక్కడ తొందరపడకూడదో అక్కడే నేను తొందరపడ్డానని స్వప్న బాధపడుతూ ఉంటుంది. ఓ కొడుకుగా నువ్వు నాన్నను ఎంత బాగా చూసుకుంటావో ఓ కూతురిగా నేను నాన్నను అంత బాధ పెడుతున్నానంటూ స్వప్న కుటుంబ సభ్యులు మొత్తం కన్నీరు పెట్టుకుంటూ ఉంటారు. ఇక జైల్లో ఉన్న వైరా బెయిల్ రాలేదని రగిలిపోతూ ఉంటాడు. అవసరాల కోసం నా దగ్గరకు వచ్చి అందరు నన్ను ముంచేశారని వైరా అనగా, నువ్వు తప్పు చేశావు కాబట్టే రైట్ ప్లేస్లో ఉన్నావంటూ వైరాకు చెప్తాడు కాశీ. కానీ ఏ సంబంధం లేకపోయినా నువ్వు చెప్పిన మాటలు విన్నందుకు నేను కూడా ఈరోజు నీతో పాటు జైల్లో ఉండాల్సి వచ్చిందంటూ కాశీ బాధపడతాడు. ఏ తప్పు చేయకపోతే జీవితంలో ఎదగలేమని కాశీకి వైరా చెప్తుండగా, ఇలాంటి నీచమైన బ్రతుకు నాకు అవసరం లేదంటూ కాశీ కౌంటర్ ఇస్తాడు. అయితే అప్పటికి జరగాల్సిన నష్టం జరిగిపోయిందని కాశీ బాధపడుతూ ఉంటాడు. నీ మామకు శిక్ష పడి ఉంటే ఇలా మాట్లాడేవాడివా? సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకున్నానని ఆనందంగా ఫీల్ అయ్యేవాడివి. ఇప్పుడు దొరికిపోయావు కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు అని కాశీకి చెప్తాడు వైరా. నేను జైల్లో కూర్చోవడానికి ఎవడైతే కారణమో వాడిని కూడా జైల్లో కూర్చునేలా చేస్తానని వైరా సవాల్ చేస్తూ ఉంటాడు. మా బావ జోలికి నువ్వు వెళ్ళకపోవడమే మంచిదని అంటాడు కాశీ. ఇదే మాట నీ బావతో నువ్వు చెప్పేలా చేస్తానని చెప్తాడు వైరా. ఇక.